Welcome to Sharada' Corner. ఈ ఫోటోలోని వ్యక్తి తెలుగు రాష్ట్రాలు గర్వించదగిన మహనీయుడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఎన్నో మంచి పనులను చేసిన ఆయన ఈరోజు ఆయనని ఈరోజు తలుచుకోవడం మనందరి కర్తవ్యం. తెలుసుకోవలసిన అవసరం కూడా ఉంది. ఆయన ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి శ్రీ టంగుటూరి ప్రకాశం గారు. ఆయన పుట్టినరోజు ఈనాడు. ఆంధ్ర రాష్ట్రానికి అంటే రెండు తెలుగు రాష్ట్రాలకు ఎంతో సేవ చేసిన ఆ మహనీయుని తలుచుకోవడం తెలుగువారిగా మన కనీస ధర్మం. ఇతను 1872 ఆగస్టు 22న ఇప్పటి ప్రకాశం జిల్లా వినోదరాయని పాలెంలో సుబ్బమ్మ గోపాలకృష్ణయ్య దంపతులకు జన్మించాడు. ఇతను గొప్ప స్వాతంత్ర సమరయోధుడు. మనిషికి కృషి పట్టుదల అంటూ ఉంటే ఎన్ని కష్ట నష్టాలైనా వచ్చినా జీవితంలో పైకి ఎదగచ్చని నేటి తరానికి తెలియచెప్పిన స్ఫూర్తి ప్రదాత ఇతను. నిరుపేద కుటుంబంలో పుట్టి వారాలు చేసుకుంటూ చదువుకొని ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి అయిన ధీరోదత్తుడు ఇతను. 1940-50లలో ఆంధ్ర రాజకీయాలలో ప్రముఖంగా వెలుగొందిన వ్యక్తులలో ప్రకాశం గారు ఒకరు. ప్రత్యేకాంధ్ర రాష్ట్ర సాధనలో నిర్ణయాత్మక పాత్ర పోషించారు. మద్రాసులో సైమన్ కమిషన్ వ్యతిరేక ప్రదర్శనలో తుపాకీ ఎదురుగా గుండె ఉంచి ఆంధ్రకేసరి అని పేరు పొందారు. ఆయన జీవితం ఏమీ పూలపాన్పు కాదు. బాల్యంలోనే ఎన్నో కష్టాలు పడ్డారు. ప్రకాశం గారి జీవితంలో ఎన్నో స్ఫూర్తినిచ్చే సంఘటనలు ఉన్నాయి. తెలుగువారికి ప్రత్యేక రాష్ట్రం ఏర్పడినప్పుడు 1953లో తెలుగు తొలి ముఖ్యమంత్రి అయ్యారు. కేవలం 13 నెలల్లో తన ప్రభుత్వ కాలంలోనే ఆ రోజుల్లోనే నీటిపారుదల ప్రాజెక్టులు స్థాపించారు. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం, తెలుగువారి కోసం హైకోర్టు స్థాపించారు. అంతేకాదు, తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహణకు కావలసిన మార్పులకు శాసనబద్ధత కూడా కల్పించారు. సహకార రంగంలో తెలుగు రాష్ట్రాన్ని ప్రథమ స్థానంలో నిలిపారు. బెజవాడలో కాటన్ దొర కట్టిన బ్యారేజీ కొట్టుకుపోయే పరిస్థితి ఏర్పడితే అప్పటి కేంద్ర ప్రభుత్వం ఒక్క పైసా కూడా బ్యారేజ్ రిపేర్ చేయడానికి ఇవ్వమని చెప్పారు. రాష్ట్ర నిధులన్నింటినీ మళ్లించి యుద్ధ ప్రాతిపదికన బ్యారేజీను బాగు చేయించి నిలబెట్టారు. ఆ భారాన్ని పన్నుల రూపంలో ప్రజల మీద వెయ్యకుండా ఆ లోటును కూడా సరిదిద్దారు. అందుకే ప్రజలందరూ ఆ బ్యారేజీను ఆయన పేరుతోనే ప్రకాశం బ్యారేజ్గా పిలుచుకుంటున్నారు. అంతటి మహనీయుడు కూడా తన చరమ దశలో కటిక దారిద్ర్యాన్ని అనుభవించారు. ప్రకాశం గారు తన పుట్టినరోజును తనను శాలువాతో సత్కరిస్తే, ఈ శాలువా నాకెందుకురా, ఆ డబ్బుతో అరటిపళ్ళు కొని తెస్తే ఓ పూట గడిచేది కదా అన్నాడట. అంటే అప్పటి ఆయన పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ఆయన మూలంగా అధికారంలోకి వచ్చిన మహానాయకులందరూ అధికారం కోసం ఆయనను వెన్నుపోటు పొడిచారు. అయినా కూడా ఆయన అధికారం కొరకు ప్రాకులాడలేదు. తన దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నా కూడా ఎన్నడూ బాధపడలేదు. అంతటి మహనీయుణ్ణి ఆయన పుట్టినరోజు నాడు స్మరించడం, ఆయనకు నివాళులు అర్పించడం తప్ప అంతకన్నా మనం ఏం చేయగలం? ఆయన పుట్టిన నేల మీద పుట్టినందుకు గర్వపడడం తప్ప ఇంకా ఏం చేయగలం? అందుకే ఈ విధంగా ఆయనను ఒకసారి తలుచుకుందాము. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు.